ఏ కార్యమైనా నా తమ్ముళ్ళారా, నా చెల్లెళ్ళారా, నేను నేర్చుకుంది కూడా అదే. నాకు అసాధ్యమే కానీ నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఊళ్ళో కూటం పెడితే ఎవరన్నా వస్తారు కానీ 7-8 కిలోమీటర్లు అవతలకి పోయి ఆడో ఎడారిలో దేవులాడి పెడుతున్నాడు, ఎట్లా వస్తారా ఆడా అన్నారు. మన పరిచారకులు కూడా కొంతమందికి డౌటే, అన్న చర్చి దగ్గర పొలాల్లో అయితే బాగుంటుంది కానీ ఇంత దూరం ఏందో అనుకుంటూనే పరిచర్య చేశారు. తర్వాత ఇక బస్సులు, ట్రాక్టర్లు, లారీలు, టాటా ఏసీలు, కార్లు, జీపులు, బైకులు వస్తా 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 పందిళ్ళన్నీ నిండిపోతే ఒకళ్ళు మొకళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్నారు. దేవుని ఇప్పుడు నేను నమ్ముతా అంతే, నేను నమ్ముతానండి. నేను సోది ప్రశ్న లేను దేవుణ్ణి. అట్టెట్ట జరిగిద్ది, ఇది ఎట్ట జరిగిద్ది, కష్టమేమో, ఈ డౌట్లే ఉండవు. అట్టంటూ నా పక్కన ఉన్నా కూడా చిరాకు పుట్టిద్ది నాకు. తొందరగా ఈడి నా మధ్య నుంచి తీసే ప్రభు అని ప్రార్థన చేస్తా. ఇక్కడ నుంచి తీసే నాయన, ఈ దరిద్రం అయిపోయింది నాకు, ఈ సణుగుడు గొణుగుడు అని. ఎవరైనా సరే ఇది ఎట్ట జరిగింది, అట్ట జరిగింది, ఎట్ట జరిగిందని ఏదో పనికి మాలిన అవిశ్వాసం మాటలు మాట్లాడితే చిరాకు నాకు, పోసైతాను అనుకుంటా. విశ్వాసాన్ని వృద్ధి పొందించే మాట ఉండాలి మన నోట. మనకు అసాధ్యమే కానీ మన ప్రభువుకు సాధ్యం కాందేమీ లేదో, ఏసై చేస్తాడంతే. వాళ్ళకి లేదు అంతే. చూశాను నేను, మీకు డౌట్గా ఉంది కదా ఇక్కడికి ఎవరు వస్తారని చూడండి. ప్రస్తుతానికి మాత్రం మీరు ఏం ప్రశ్నలు అడగొద్దు, మీరు పరిచర్య చేయండి, ఏసై మీకు చూపిస్తాడని చెప్పాను. ఈ సంవత్సరం ఇంకా పెంచి పందిళ్ళు వేస్తే మళ్ళా డౌటు, చూడండి అన్న. మూడో రోజుకి అది కూడా పట్టకుండా ఫుల్. మరి ఏం కార్యాలు ఇవన్నీ చెప్పండి? ఓ రాజకీయ నాయకుడు అంత మీటింగ్ పెట్టాలంటే కోట్లు ఖర్చు పెట్టాలా. బిర్యానీ ప్యాకెట్ 500, బిర్యానీ ప్యాకెట్ 500 అవునా? మళ్ళీ వాడికి బస్సు, లారీ. అప్పుడు ఆ బిర్యానీ తిని ఇది దాగి లారీ ఎక్కి అప్పుడు వేస్తాడు కేకలు. దిగిన దాకా వేస్తాడు. దిగిన తర్వాత ఆప ఆప లారీ ఆపంటాడు. ఏందిరా దిగింది? సరే తగలబెట్టండి వాడికి. మళ్ళీ మళ్ళీ కత్తి ఆపు ఆపండి. ఏందిరా అంటే ఆకలి అవుతుందండి.